And Bunny, love you and thank you. So ఎన్నో మూమెంట్స్ ఉన్నాయి మన ఇద్దరి మధ్యలో. సుక్కుకు నాకు ఎలా ఉన్నాయో ఈ సినిమాలో నాకైతే రెండు భయం వేసిన మూమెంట్స్ నేను షేర్ చేయాలి. కేరళలో edo priyaragam హట్టేసి మనము షూట్ చేస్తున్నాము. విపరీతమైన సమ్మర్, నాకు పని లేదని నేను వెళ్ళి ఆ రివర్లో దూకాను. టప్ అని వెనకల్లో వచ్చి దూకాడు, చూస్తే బన్నీ దూకి లేవడే. నాకేమో హార్ట్ బీట్ పెరుగుతుంది, బయటకు వస్తలేడు. తర్వాత మెల్లిగా బయటకు వచ్చి టెన్షన్ పడ్డారా సార్ అన్న. టెన్షన్ ప్రొడ్యూసర్గా అదొకటి. తర్వాత ఈయన మీద ఉన్న కోపానికి ఒక పంటిలో వెళ్ళి షూట్ చేసుకొని వస్తున్నారు. ఆ పంటి మెల్లిగా బెండ ఇలా సుక్కు
అక్కడ ఏంటంటే ముందు కాదు,
నన్ను ఏది షేర్ చేయనిస్తున్నాడు.
యాక్చువల్గా అరవింద్ గారు సార్కి ఫోన్ చేశాం, అడిగేంటి బండి పైది దూకొచ్చా అని.
అది పైది పైది
నేనేంటి అక్కడ దూకినప్పుడు రాజుగారు దూకారు, తేలిపోయారు, పైకి వచ్చారు. నువ్వు దూకావు, నువ్వు పైకి వచ్చావు.
అది నేను ముందు చెప్పాలి కాదు. ఫస్ట్ ఆ సినిమాలో జంప్ చేసేది ఉంది కదా, డాడీ అసలు ఒప్పుకోవట్లేదు. నో నో నో, రివర్లో దూకేది లేదు ఏం లేదు అంటే నేను ఫోన్ చేసి ఎవరో వాసు ఎవరో కల్పిస్తే, సార్ ఏం కాదు సార్ కిందంతా సెట్, ఏ వద్దే వద్దే అంటే, సార్ మీ కొడుకు మీద అంత టెన్షన్ ఉంటే ఫస్ట్ నేను దూకుతా, నేను వెళ్ళిపోయి తర్వాత దూకమంటే నిజంగానే వెళ్ళి దూకేసా. నేను దూకి మొత్తం అక్కడ రెడీ పెడితే షార్ట్ బన్నీతో తీశారు. సో ఆ షార్ట్ కంప్లీట్ అయింది. ఇప్పుడు నువ్వు చెప్పు నీ ఎపిసోడ్.
నేను అప్పుడు 100 రోల్స్ ఎన్ని అయినట్టున్నాయి. ఈయనకేమో కోపం ఏమో ఎక్కువ తినేస్తా కదా రీల్స్ అన్నీ.
400 ఎవ్రీ 100కు స్వీట్, ఎవ్రీ 100కు స్వీట్ పెట్టాలి, చేయి తిప్పి కొట్టాలి,
400. సో ఈయన మాట్లాడితే 100 అయిన వెంటనే కొట్టేవాడు. ఈయన వచ్చి వెనకాల ఫట్ ఫట్ కొడుతుండేవాడు, చెయ్యి ఇలా విరిచేస్తుండేవాడు పట్టుకుని.
స్వీట్ ఇచ్చి.
ఫ్రాంక్గా చెప్పాలంటే ఇది పాత నొప్పి, ఈ చెయ్యి ఇంకా నొప్పి ఉంది నాకు, ఏదైనా చేద్దాం అనుకుంటే. నేను
ఇది రైటర్ డైలాగ్ ఇది.
ఎప్పటికీ సార్ ఇప్పటికీ పుషప్స్ చేయలేను నేను ఈ వ్యక్తి వల్ల. సో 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 నేను అనుకున్నాను రాజుగారు దూకారు బయటకు వస్తారు, బన్నీ దూకాడు పైకి వచ్చాడు, ఓహో మనం కూడా దూకితే బయటకు వచ్చేసాం అనుకున్నా. ఏంటి దూకే దూకే నేను తోసేస్తున్నాడు, నేను ఆల్మోస్ట్ దూకైపోయాను, ఎవరు ఆఫ్ చేస్తారు, నువ్వే అప్పుడు నువ్వే ఆఫ్ చేస్తున్నట్టున్నావు, ఏ అతనికి ఈత రాదేమో సంథింగ్ అని. నేను రాకపోయినేంటి దూకితే పైకి వస్తాను అనుకుంటున్నా, అప్పుడే పోయిండేవాడు, లేదంటే ఈ వ్యక్తి తోసేసిండేవాడు కొంచెం ఉంటే నన్ను.
సో అలా అప్పుడు ఆ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత పంటిలో వెళ్ళి షూట్ చేసుకొని వస్తున్నారు. మేము అందరం అటు edo priyaragam మాంటేజెస్ తీస్తున్నారు, బయట ఉన్నాను. సడన్గా పంటిలో బెండ్ అవుతుంటే మెల్లిగా సుక్కు, నేను లేను, నేను బయట ఉన్నా, మెల్లిగా పడిపోతుంటే నేను ఇక్కడికి వెళ్ళి చూస్తున్నా, పడిపోతుంది పడిపోతుంది పడిపోయింది.
ఆ పంట మీద ఉన్నారా?
మెల్లిగా బన్నీ హ్యాండ్ ఇచ్చి తీసుకొచ్చాడు. బయటకు వచ్చాడు, ఎందుకు బన్నీ తీసుకొచ్చావు?
వదిలేస్తే అయిపోయేది, నాకు పీడ పోయేది కదా. అంటే వాళ్ళిద్దరు ఈ సినిమా హిట్ అవుతే ప్రామిస్ చేయించుకున్నారు.
వెంటనే బన్నీ వెంటనే ఫామ్ చేస్తున్నాడు, నాది 7 సినిమాలు చేయాలి నువ్వు బయటికి రాగానే.
సో ఇలా ఎన్ని సరదా మూమెంట్లు అంటే ఒక సినిమాని నా ఈ 56 సినిమాలు అయినాయి, aarya is for ever. ఆ ఎంజాయ్మెంట్ కానీ ఆ జర్నీ కానీ ఇంకా అది మళ్ళీ దొరకలే. అంటే is a beginning days efforts పెట్టి జర్నీ చేసి అందరము ఒక టీం లాగా చేసి సక్సెస్ కొట్టడం. 125 days ఆ సినిమా ఆడుతున్న రోజులు ప్రమోషన్ చేస్తూ, ట్రిప్పులు వేస్తూ, జర్నీలు చేస్తూ మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం, పాత ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగాం, ఏ జిల్లా వదిలిపెట్టకుండా అంత ఎంజాయ్ చేసాం ఈ సినిమాని. ఆ ఎంజాయ్మెంట్ మళ్ళీ ఈరోజు 20 years తర్వాత కూడా కలగడం చాలా happy. Thank you Sukku, thank you Bunny and Devi, Rathnavel garu, everyone, all technician, Shankar master and Seenu, Babulu and Sastry గారుని మిస్ అయ్యాం. శాస్త్రి గారి పాటలల్లా ఒకరోజు సుక్కు ఏదో టప్మని లిరిక్ మార్చుకున్నాడు, గుర్తుందో లేదో.
అవునవును, నాకు డార్లింగే one side love
ఆయన నాకు పోయి one side love oh my brother సాంగ్లో
ఓమే బ్రదర్లో రాత్రి రాత్రి మేము ఒక్క కూల్ డ్రింక్లో 2 స్టాల్ వేయక్కర్లేదు, సొల్లు కబుర్లు చెప్పక్కర్లేదు, ఏదో రాసేసి వేసాం
సో 2 లైన్లు మార్చాడు. సాంగ్ రిలీజ్ అయ్యాక శాస్త్రి గారు నాకు ఏందయ్యా నేను రాసిచ్చింది ఏంది?
అని మమ్మల్ని తిట్టారు పిలిచి, అరే మీరు పేరుని రాసుకోవచ్చు కదరా, ఎందుకు రాశారా మీరు, సొల్లు కబుర్లు అనేది సొల్లు అనేది ఉర్దూ పదరా తెలుగు కదరా అని చెప్పి మా ఇద్దరి దారికి తిట్టారు అప్పుడు శాస్త్రి గారు.
సో అలా ఒక్కొక్కటి దేవితో కానీ శాస్త్రి గారితో కానీ, అలాగే we missed Madhu, mixing Madhu. So Madhu కూడా అప్పుడు ఎంతో ఎఫర్ట్స్ పెట్టి ఈ సినిమాకి ప్రతి ఒక్కటి కేర్ తీసుకున్నాడు. And Sukku team, Prakash, Vema, Vasu and అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్న వేణు, సురేష్, భాస్కర్, ఇలా ఒక్కొక్కరు ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమాకు పనిచేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు డైరెక్టర్ అయిపోయారు. aarya సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కరు డైరెక్టర్ అయ్యారు. కొందరు సక్సెస్ఫుల్గా ఉన్నారు, ఒకరు అట్లీస్ట్ అటెంప్ట్ చేశారు. సో ఒక్క సినిమా మా అందరి జీవితాల్లో ఒక టర్నింగ్ చేసి ఈరోజు 20 ఏళ్ళ తర్వాత కూడా ఇక్కడ నిలబడ్డామంటే ఓన్లీ aarya. aarya ఒక విజయంతో అక్కడి నుంచి కష్టపడుతూ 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 బన్నీ కానీ, సుక్కు కానీ, నేను కానీ, దేవి కానీ, ర్యాండీ కానీ, అందరం అంటే ఇంతమంది ఒక సినిమా ద్వారా ఇంత పెద్ద పొజిషన్లో ఉండడం వల్ల పాన్ ఇండియా అయిపోయింది. మా అదృష్టానికి Bunny pan India star, Sukku pan India director, Devi pan India music director, నేను పాన్ ఇండియా సినిమాలను తీస్తున్నాను. అంటే ఒక గ్లోబల్ ఒక మార్పు వచ్చింది ఆఫ్టర్ 20 years. అందరం ఇలా ఉన్నందుకు ఒక aarya మాకు ఇచ్చిన ఎనర్జీ, దాన్ని కాపాడుకుంటూ ఇంకా అందరం ముందుకెళ్ళాలి. అది మాకు అందరికీ ఛాలెంజే. సో thank you. ఎవరినైనా మిస్ అవుతే క్షమించాలి. గ్రేట్ మెమొరీస్ మాకు Arya. Thank you Sukku, love you.
Sorry, ఇందాక Feel my love song పాడిన తర్వాత మెయిన్గా ఒక మనిషి గురించి మాట్లాడుకున్నదే మా చంద్రబోస్ గారు. ఆయన సుక్కుబాయి కాన్సెప్ట్ చెప్పిన అద్భుతమైన లిరిక్స్ మాకు రాసిచ్చారు feel my love. Thank you Bose గారు. అండ్ యూఎస్లో ఉన్నారు, రాలేకపోయారు. So please give a huge round of applause to Bose గారు. ఎందుకంటే అది మాత్రమే కాదు, దాని తర్వాత సుక్కుబాయిది, బోస్ గారిది, అంటే మేము ముగ్గురు ఎప్పుడు సాంగ్స్ మీద వర్క్ చేసినా ఎంత అందంగా ఉంటుందంటే వాళ్ళిద్దరు డిస్కషన్ చూసి నేను ముచ్చట పడుతుంటాను అనమాట. సో మేము కొట్టుకుంటున్నామా, తిట్టుకుంటున్నామా, ప్రేమించుకుంటున్నామా కూడా అర్థం కాదు, అలా ఉంటుంది సాంగ్ మేకింగ్ అప్పుడు. And I learn a lot from Sukkubhai and Bose గారు. అంటే వాళ్ళిద్దరితో మాట్లాడుతున్నప్పుడు ఇద్దరు గొప్ప, అంటే ఇద్దరు గొప్ప వ్యక్తులు, బట్ ఒక ఇద్దరు గురువులతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది. So thank you Sukkubhai, thank you Bose గారు ఫర్ that great experience. అలాగే ఇప్పుడు పుష్ప వరకు అండ్ పుష్ప 2 వరకు కూడా బోస్ గారు అంటే అన్బిలీవబుల్ మైండ్ బ్లోయింగ్ లిరిక్స్ రాశారు. So I would like to మా టీం అందరి తరపున బోస్ గారికి thank you, thank you Bose గారు, love you.
And Arya cinema release రోజు సుక్కు నేను మా డిస్ట్రిబ్యూషన్ ఆఫీస్కి వెళ్ళాము. ఆ 10 o'clock 10:30 టైంలో ఇద్దరం అలా కూర్చున్నాం, పూజ చేస్తాం అన్నట్టు. పూజ అయిపోయిన తర్వాత అరవింద్ గారు కాల్ చేశారు, ఏమా కంగ్రాచులేషన్స్, ఇప్పుడే ఈస్ట్లో వెస్ట్లో షో అయింది, 10 వీక్స్ టాక్ చెప్తున్నారన్నారు. Thank you sir అని ఫుల్ హ్యాపీగా. ఏంటి సార్ అన్న 10 వీక్స్ ఇట్లా అరవింద్ గారు ఫోన్, ఏంటి మన సినిమా 10 వీక్స్ ఏనా అన్నాడు. అంటే కొత్త డైరెక్టరు అంటే ఈ సినిమాకి వావ్ ఇలా వచ్చేస్తుందని వెయిటింగ్లో ఉన్నాడు, ఏదో సెన్సేషనల్ టాక్ అని. సో అప్పుడు చెప్పా, బాబు అప్కమింగ్ సినిమాకు 10 వీక్స్ అంటే ఇది పెద్ద హిట్ అన్నట్టు సుక్కు, వెయిట్ అండ్ సీ, ఈ సినిమా మన సిల్వర్ జూబ్లీ అవుతుందని. నిజంగా అలా అనుకున్నట్టే మా సినిమా ఆ రోజుల్లో సిల్వర్ జూబ్లీ అవ్వడం, 125 డేస్కి పబ్లిక్ గార్డెన్లో చిరంజీవి గారు వచ్చి మా అందరికి షీల్డ్స్ ఇవ్వడం is a great memories ఇవన్నీ. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ aarya సినిమాతో జర్నీ చేసిన అందరికీ thank you, thank you very much.
Thank you sir, thank you so much. అస్సలు ఎక్స్పెక్ట్ చేయని ఒక cute and interesting conversation stage పైన జరిగింది. aarya గురించి బిహైండ్ the scenes మీరు ఎంతసేపు చెప్పినా వినాలనిపించేలాగున్నాయి. But thank you so much for sharing those wonderful memories in a very very friendly way. Me friendly గొడవలు ఇంకా కొనసాగుతూ బోల్డ్ అన్ని బ్లాక్ బస్టర్లు ఇవ్వాలని కోరుకుంటున్నాం మీ కాంబినేషన్లో. Thank you, thank you so much Dil Raju గారు అండ్ సుకుమార్ గారు.
Please subscribe Yupentertainment.
Yupentertainment, please subscribe. Thank you.
Thank you.